నేనున్నా ఒకసారి.
చూడరా, మేము ముగ్గేస్తుంటే ముగ్గేసుకుంటాను, నేను దోశలు వేస్తాను.
మాట్లాడే.
మాట్లాడుతున్నా డాడీ.
పట్రా.
నువ్వు మాట్లాడు.
ఈరోజు చట్నీ చేసి ఇంకా దోశలు అయితే పోస్తున్నాడు. ఈరోజు నాకు ఎవరు తినిపిస్తారో తెలీదు. రాగు, శైలు, మా ఇంటాయన ముగ్గురులో ఎవరు తినిపిస్తారో తెలీదు. నేనైతే వేసుకొని వేసినాను. ఇంకా రేపు జాతర అయితే చూపిస్తానండి ఎట్లా జరుగుతుంది ఏమని. సూపర్గా అయితే జరుగుతుంది. దోశలు బాగా వేస్తున్నాను.
మా మా మామ అయితే దోశ వేసి ఇచ్చిండు, నేను తింటున్నా.
ఇంకా లడ్డు అయితే తింటాను లేండి. ఇంకా మేము తినాలా. మా ఇంటాయన దోశలు పోస్తున్నాడు ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే చేసుకోవాలా కదండి. అందుకే పూజకైతే అన్ని సామాన్లన్నీ తోముకున్నాను. దేవుడి సామాన్లు కడుక్కున్నాను లేండి. బచ్చులో కడిగలేదు కదా, వరండాలో అయితే కడుక్కుంటా. ఇంకా మా ఇంటాయన అయితే నీళ్ళు పోసుకొని వేసినాడు. నేనైతే పట్టాలు తుడుచుకుంటాను లేండి పైన, అందుకనేసే రాఘవేంద్ర అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను లేండి, అందుకే పైకి అయితే ఎక్కినాను. ఇంకా ఒక్కొక్కరికి నీళ్ళు అయితే పెట్టినాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అంతా చేసేసినాను. ఇంకా మా ఇంటాయన అయితే కడ్లు ముట్టించి ఇంకా దీపం అయితే ముట్టించి ఇంకా సాంబ్రాణి అయితే వేసినాడు లేండి. ఇంకా అదే చూపిస్తున్నాను. ఇంకా పూజ అయితే బాగా చేసుకున్నాను, తొందరగానే అయ్యింది లేండి కొంచెము. ఇంకా బాగా ముగ్గంతా పెట్టుకున్నాను. శైలు వాళ్ళంతా బండ్లంతా కడిగి నీట్గా పెట్టిండ్రి. కొంచెం హెల్ప్ అయితే చేస్తారు మా పిల్లోళ్ళు, అందుకనేసే. ఇంకా చూడండి దేవుని పూజ చేస్తున్నాను కదా, ఎంత బాగా కనిపిస్తుందో. హాయ్ ఫ్రెండ్స్, కొనుక్కొనేసినాను, నిద్ర వచ్చేసి బాగా, అందుకే ఇంకా లేసే కాలేదు. ఇంకా మసాలాలు అయిపోయిండే, మా ఇంటి ఆయన ఎట్లనో ఓపెన్ చేసిండే, అందుకే అన్నీ వేసుకున్నాను. ఇంకా మసాలాకైతే వేసుకుంటాను. టమాటా పోయింది పడేయాలి. ఇంకా మసాలాకైతే వేస్తున్నాను లేండి. ఇంకా నేను లేసే లోపల మా ఇంటి ఆయన పాపం సామాన్లన్నీ తోమేసినాడు. మొత్తం అన్నీ సామాన్లు తోమి అన్నీ సర్దేసినాడు. ఇంకా కడుపు పెట్టినాడు. కొనుక్కొనేసినాను బాగా, పాపం చేసి పెట్టినాడు లేండి. ఇంక ఇదైతే చికెన్. ఇంక ఇది వచ్చేసి ఆయన ఇచ్చినారులేండి పక్కింటి వాళ్ళు. ఇంక ఇదైతే పక్కింటి ఆయన ఇచ్చినారు మటన్ అయితే ఇంత ఇచ్చినారులేండి. పిల్లోళ్ళు ఎవరు తినరు మటన్, మా ఇంటి ఆయనకి వేయించిస్తాను. ఇంకా చికెన్ అయితే ఉంది, ఇంకా రెండు చేయాలి ఇప్పుడు. ఇంకా మటన్ చి చికెన్ అయితే కలిపి పెట్టిండాడులేండి మా ఇంటి ఆయన.
కొనుక్కొనేసింటి. ఇంకా అన్నీ చేయాలి ఇప్పుడు వంట అయితే గబగబా అని చేస్తాను. పొద్దున ఏం చేయలే. ఇంకా అన్నానికైతే బియ్యం కడుగు పెట్టినానులేండి. ఇంకా ఇప్పుడే కడుగు పెట్టింది, కొంచెం నాని అనేసి పెట్టిన. తొందరగా మసాలా అయితే వేసుకొని వేస్తాను. ఇంకా మసాలాకి వేసుకొని తొందరగా వంట అయితే చేసేస్తాను గబా గబా అనేసి. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది చూడండి. ఇంకా జాతరకు పోవాలా, అందుకనేసి జాతరకి అయితే పోతాము. ఇంకా ఆడంతా చూపిస్తానులేండి.
ఏ
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే చేస్తున్నాను లేండి. కబాబ్కి అయితే పెట్టినాను. ఇంకా ఇంకా చికెన్కి అయితే ఇటు పెట్టినాను, చికెన్ ఉడుకుతా ఉంది. ఇంకా మటన్ చారు అయితే అయ్యింది. ఇది వచ్చేసి మటన్. ఇంకా అన్నం అయితే అయిందిలేండి. సోనా మసూరి బియ్యం చేసినాను. ఇంకా గుడిలో అయితే భోజనం పెడతా ఉండారు, పోలేదు పిల్లోళ్ళు వద్దు అన్రి. ఇంకా ఈడ చేస్తున్నాను కదా అన్ని వంటలు, అందుకే ఇంకా వద్దు అన్నాను. ఇంకా మా ఇంటాయన అయితే తింటా ఉన్నాడులేండి. ఈడే కూర్చొని వేసినాడు వంటింట్లో, వేసిస్తా ఉంటే తింటా ఉన్నాడు గబా గబా అని. అందుకనేసే ఫుల్ చెమటలండి, అసలు ఏం రెడీ కాలేదు. ఇంకా సాయంత్రం ఒకేసారి రెడీ అయ్యి పోదాం గుడికి అనేసి. అన్ అంటే గుడికి పోతానని అనుకుంటారేమో, మటన్ ఆడే చేస్తాండారండి, గుడిలోనే చేస్తాండారు. అమ్మవారికి తినేసి పోయినా ఏం పర్వాలేదు అని చెప్పి అందరూ అందరూ చేస్తున్నారు. ఆడ గుడికాడ కూడా చికెన్ మటన్ అన్నీ పెడతా ఉండారులేండి భోజనాలు అయితే. ఇంకా వీళ్ళు పోయలేదు మా పిల్లోళ్ళు, అందుకనేసి ఇంకా చేస్తున్నాను. తినేసి పోవచ్చు అంటే ఏం పర్వాలేదు అని చెప్పినారు. ఎందుకంటే ఆ అమ్మకి అదే ఇష్టమంట, ఆడే చేస్తున్నారు ఈ రోజంతాను. అందుకనేసి ఇంకా తొందరగా అయితే కబాబ్ అయితే పెట్టినాను. ఒక పక్క శైలు మెంది వేసింది చూడండి ఎట్టుందో, మా శైలు వేసిండేది. ఇదైతే నేను వేసుకున్నాను. ఇంకా సాయంత్రం లోపల నల్లగా అయిపోతుంది లేండి ఇంకొంచెంసేపు ఉంటే. కమ్ములు ఏమి వేసుకోలే అసలు, ఇంకా రెడీనే కాలే, ఇట్లే ఉన్నాను. ఇంకా రెడీ అవుతానులేండి, పోయేటప్పుడు అయితే రెడీ అవుతాము. చాలా ఎండ, అస్సలు తట్టుకోలేకుండా ఉన్నాము. చూడండి చెమటలు అయితే ఎట్లా పడుతున్నాయో, అస్సలు తట్టుకోలేకపోతున్నాం ఉడుకుకి. ఎట్లుంది ఎలా ఉడుకు?
బా బాగా ఉంది.
ఇంకా మా ఇంటి ఆయన నా దగ్గర కూర్చొని కబుర్లు అయితే చెప్తున్నాడు లేండి, అందుకే నేనైతే చేస్తున్నాను. ఇంకొకతే చేస్తా అంటే బేజారు అవుతుంది అనేసి వచ్చి కూర్చొని మాటలు కొడుతున్నాను నా దగ్గర. వేసిస్తాను కబాబు, తిందు ఉండు రాగు. ఇంకైతే ఉందిలేండి, తొందరగా చేస్తున్నా. పిల్లోళ్ళు ఆకలి అంటున్నారు. పొద్దున్న చిత్రాన్నం చెప్పించింది హోటల్లో. ఇంకా అందరూ స్నానాలు అయితే చేసేసినాము, ఇంకా ఏం రెడీ కాలే. సాయంత్రం ఒకేసారి ఇంకా గిరిగిట్లాలు రాట్లాలు అన్నీ పెట్టింటారు ఆడ. కమ్ములు సరాలు ప్రతి ఒక్కటి ఉంటారులేండి, సామాన్ల నుంచి పట్టి ప్రతి ఒక్కటి పెట్టింటారు. చూపిస్తానులేండి వీడియో అయితే. ఇంకా రవీంద్రకి ఆకలి అయిపోయింది పాపం, కబాబ్ అయితే తొందరగా వేసిస్తాను వానికి, తింటాడు. చికెన్ సారు
ఏ రఘు,
తిన్నాడు రాజేంద్ర మటన్ సారు, వాడు తిండు అదే అంటాడు. మరి చికెన్ చేపలు తప్ప ఇంకేమీ తినలేదు. రాఘవేంద్ర శైలు ఎవరు తినరు. ఇంకా ఎన్నోళ్ళు ఇచ్చినారులేండి పక్కింటి వాళ్ళు అయితే అర్ధ కేజీ చికెన్ మటన్ అయితే ఇచ్చిరి పొద్దున్న. వాళ్ళు మటన్ కొట్టి అందరికీ పంచినారు. ఇంకా నాకు అట్లే ఇస్తే ఇంకా చారు చేసి తిన్నాను. ఇంకా మా ఇంటైనా నేను ఇద్దరే తినేది, అందుకనేసి ఇంకా మా ఇంటైనా తింటా ఉన్నాడు కూర్చొని. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే అయిపోయిందిలేండి. ఇంకా మారం గుడిలో పోతే చికెన్ తిని పోవచ్చు, ఏం పర్వాలేదు అందుకని. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేమైతే రెడీ అయిపోయినాం.
హలో,
ఇంకా లడ్డు మేమంతా రెడీ అయిపోయినాము.
జైంట్ వీల్ పక్క నేను ఎక్కుతా గాయ్స్, నమ్మకం అయ్యండి. మమ్మీ నువ్వు కూడా.
ఇంకా సై రాఘవేంద్ర శైలు రెడీ అయిపోయింది. ఇప్పుడు మొక్కు ఆడ వెలుగుంది ఎక్కువ కనిపిస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు ఆడుండరు. ఇంకా మా ఇంటైనా రెడీ అయిపోయినాడు. హాయ్ ఎల్లప్ప, ఏం ఎక్కుదాము?
హాయ్. నేనా చూద్దాం, నేనేం ఎక్కలేదు పా, మీరు ఎక్కినండి. నా వల్ల కాదు.
కాళ్ళు చేతులు అదురుతాయంట మా ఇంటాయనకి.
నేను పక్క జైంట్ వీల్ ఎక్కుతా.
అసలు ఆడ చూడాలా ఎంత రష్ ఉందో ఏమో తెలియదు. ఇంకా ఇంకా ఆడిపోతే తెలుస్తుంది.
ఓ చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఫుల్ డమ్స్ అయితే కొడతా ఉన్నారు అట్లే. మెహందీ అయితే నల్లగా అయిపోయింది. ఇంకా శైలు రెడీ అయింది, మా రాఘు రెడీ అయినాడు. పోదామప్పా,
పోదాం.
పండి.
లైట్ ఆఫ్ చేయరా ఒకటి
హాయ్ చెప్పు. ఇంకా మేమైతే రెడీ అయిపోయినామప్ప, పోతున్నాము. ఇంకా ఉట్టి చెమటలు అయితే ఫుల్గా పడుతాండాయి. పర్స్ ఎత్తుకుంటామా?
నాకు తెలుసు.
ఇంకా రాండి జాతరలో కలుసుకుందాం, ఎట్లుంటుందో మా పొజిషన్ పోతే తెలుస్తుంది. పర్స్ లాక్కుంటే గోవింద. రాండి ఫ్రెండ్స్, ఇంకా గుడి అయితే చూపిస్తాను. గుడి ఇంకా జాతర అంతా చూపిస్తాను ఎట్లుంది ఏమి అనేసి.
ఈడున్నాయి
నేనైతే సింపుల్గా రెడీ అయినానులేండి, డ్రెస్ అయితే వేసుకున్నాను.
అన్నీ సెట్ చేసి ఒకేసారి.
మమ్మీ. రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మారం గుడికి అయితే వచ్చేసినాంలేండి. గుడి దగ్గర జాతర జరుగుతుంది కదా, అందుకే జాతరకైతే వచ్చేసినాము. సూపర్గా జరుగుతుందండి జాతర అయితేను. ఇంకా వర్షం అయితే మేము పోయి రోంచేపుకే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కొన్నే తీసుకున్నానులేండి, చాలా ఏమీ తీసుకోలేదు నేను. ఇంకా చూడండి డెకరేషన్ అయితే ఎంత బాగా చేసినారు, పైన అంతా పెండలంతా వేసి బాగా చేసినారులేండి. భోజనం కూడా పెట్టిండారు, మేమైతే తినలేదులేండి, ఇంట్లో ఫుల్గా తినేసి వచ్చింది. ఇంకా స్టీల్ సామాన్లు అన్నీ పెట్టిండారు ఇక్కడ. ఏమైనా తీసుకొని కొంచెం రేటు తగ్గియొచ్చండి, తగ్గించి తీసుకోండా తీసుకునే వాళ్ళైతే. మా ఇంటైనా బేరం బాగా చేస్తాడులేండి, మా ఇంటైనా అయితే మాట్లాడతాడు, నాకైతే రాదు. అందుకనేసే మా ఇంటాయన తోడుకొని పోతా ఏమైనా తీసుకోవాలంటే. నాకు అడిగేకి రాదండి సరిగా, అందుకనేసే. ఇంకా మా ఇంటాయన అయితే వీడియో తీస్తాడు లేండి. మా ఇంటాయన నేను ఈ తీస్తాను, నువ్వేమేమి కావాలో తీసుకో అని చెప్పే. ఇంకా మా ఇంటాయన అయితే వీడియో తీస్తాడండి బాగా, నాకైతే సరిగ్గా కనిపించదు అందుకనేసే. ఇంకా చూడండి అవన్నీ దండలు అయితే బాగుండాయి. ఇంకా రేట్ ఎక్కువ ఉన్నాయి, కొంచెము మాట్లాడి తీసుకోండి, మాట్లాడుకుంటే ఏమి ఇయ్యరు కదా. ఇంకా వాళ్ళు నూట యాభై చెప్తే నూరు రూపాయలకి అట్లా అడిగినాం లేండి మా ఇంటాయన అయితే. ఇంకా రాట్లలో అయితే ఏమీ ఎక్కలేదు, కొంచెం యాలో భయం పడినాం మేము, భయం అవుతా ఉంది ఎక్కేదానికి, ఎక్కలేదు. ఇంకా శైలు మాత్రమే ఒకటే ఒకటి తిరిగింది. ఇంకా అదే చూడండి శైలు అయితే కూర్చొని ఉంది, ఇంకా అదైతే తిరుగుతా ఉంది శైలు అయితే. ఇంకా అవన్నీ ఏమీ ఎక్కలేదు పిల్లోళ్ళు. ఏమో లడ్డూని అడుగుతుంది, వాడు ఎక్కలేదు.
నేనైతే ఎక్కలేదు, ఎందుకంటే ఆడ పైన నాకు సపోర్ట్ లేదు మా ఊరికి అట్లా, అందుకే నేను ఎక్కలేదు. నాకు భయం వేసి పైన సపోర్ట్ లేదు, పైన ఉండేది మా అత్త ఉంది, నేను మా మామ అయితే ఉన్నారు ఈడ.
నూరు రూపాయలే అమ్మో, ఇవి అన్నీ నూరు రూపాయలే.
శైలు మాత్రం పైకి ఎక్కేకపోయింది, నాకే ఆడ ఎక్కేకి కళ్ళు తిరిగిపోయినాయి ఎట్లే, అందుకే పైన చూస్తా. ఇది కూడా నేనే తీసింది గైస్ వీడియో అంతా నేను బాగా తీస్తానంటే, అందుకే నేను కెమెరా మ్యాన్. ఇగోండి శైలు ఆడుంది లాస్ట్ లో, కానీ కనపడట్లేదు.
ఇంకా లడ్డు అయితే మాట్లాడాలా అన్నాడు లేండి, అందుకే లడ్డూకి అయితే ఇచ్చినాను. కొన్ని మాటలు అయితే మాట్లాడినాడు, వానికి ఖుషిగా ఉంది కదా అందుకనేసే. ఇంకా లడ్డు అయితే వీడియో బాగా తీస్తాడండి ఎక్కడ పోయినాను, అందుకనేసే. ఇంకా మా ఇంటైనా లడ్డు వీళ్ళిద్దరే తీసినారు వీడియోలు అయితే. శైలు అయితే కూర్చొని చూడండి ఆడ ఊగుతాంది. ఇంకా తనైతే ఏ దానికి భయపడదు అసలు, అన్ని దానికి నువ్వు ఎక్కుతాను ఎక్కుతాను అంటది. ఇంకా అన్ని దానికి ఎక్కుతాను అంటే ఇంకా మా ఇంటాయన నేను రాలేను అందుకే వద్దు మా నువ్వు అని చెప్పినాడు. ఇంకా మా మా ఇంటాయన అయితే ఎక్కలేదులేండి, ఇంకా మేము ఎవరు ఎక్కలేదు. ఇంకా వాన అయితే స్టార్ట్ అయిపోయా వచ్చే లోపల, అందుకనేసే తొందర తొందరగా ఏమేమి కావాలో అవి మాత్రమే తీసుకుని వచ్చేసినాను లేండి. ఫుల్ వాన పడతా ఉంది, ఇంకా ఉరుములు మెరుపులు అసలు గంగమ్మ జాతరలు ఏడాది జరిగితే ఆడంతా వాన పడుతుందంట. ఇది చాలా మంది చెప్తా ఉండారు ఈడ వానలు పడుతుంది ఈ టైంలో అనేసి. ఇంకా యాట్లు కోడ్లు ఇవన్నీ కొట్టినారులేండి. ఈరోజైతే చాలా సందడిగా ఉండే గుడిలో అయితే. గుడిలో అయితే తీయలేదు, మొన్న పెట్టినాను కదా గుడిలోది, అందుకనేసే ఇంకా గుడిలో అయితే తీయలేదులేండి. మొన్నంతా వీడియో పెట్టినాను గుడిలోది, రోజు జరుగుతుందండి అట్లా, అందుకనేసే. రాత్రి అయితే ఫుల్ అమ్మవారు మెరవణికి వచ్చింది. ఇంకా నాకు ఈ రాత్రి అంతా కరెంట్ లేదు, వాన ఫుల్ పడుతా ఉండే, అందుకే వీడియో అయితే తీసుకోలేదు. పోలేదులేండి, పనుకొనేసినాము, అసలు జ్ఞానం లేదు. పొద్దున్న లేసినాము, లేచింటే టైం చూస్తే అంత అయిపోయిండే. ఇంకా శైలు అయితే దిగేసి వస్తా ఉంది చూడండి. ఇంకా ఇవన్నీ తీసుకున్నాము, మబ్బు అయిపోయింది. ఆటికే రావేంద్ర గన్ను ఆడాలా అన్నాడు. ఇంకా అది డెడ్డి ఒక పైన ఉంది కదా, అవి ఇస్తారంట, ఆరు బెలూన్లు కొడితే అవి ఇస్తాము అని చెప్పురి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా గన్ను అయితే కొడతాండారులేండి. రాఘవేంద్ర శైలు లడ్డు ముగ్గురు కొట్టినారు, ఆడినారు. ఇంకా అదైతే బాగా కొట్టేకపోయి ఒక్క బలూన్ మిస్ అయిపోయా. ఆరు బుల్లెట్లు ఇస్తారు, ఐదు బలూన్ ఐదు బుల్లెట్లు అయితే కాల్చాలంట.
అంటే ఐదు కాల్చలేకపోయినారు అందుకనేసే. ఇంకా కమ్మలు తీసుకున్నాను కదా, చూడండి పక్కలోనే ఉంది, ఆడే తీసుకుని ఉంది. ఏమో అన్నీ లక్ష్మీవే కుదిరిండి లేండి నాకైతే ఈసారి, యాలో తెలీదు, అన్నీ అవే తీసుకున్నాను. ఇంకా నేను దేవి ఎక్కడన్నా జర్నీ చేసేటప్పుడు వేసుకుంటాంలేండి, అందుకే తీసుకోమని చెప్పింది.
ఇంకా నేను వచ్చేసినాను. ఆ యాంకల్ గన్నిస్తున్నారు కానీ గన్ను కాస్త వెయిట్ ఉంది.
చూడు ఎట్లా కనిపిస్తా ఉందో.
అది నాకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వాన అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా వచ్చేసినాం లేండి మేమైతేను. ఇంకా చాలా తీసుకోవాలనుకోండి, ఏమీ తీసుకోలేదు. వాన చూడండి ఎట్లా పడతా ఉందో. వచ్చేసినాము ఇంటికైతేను. ఇంకా ఏమేమి తెచ్చినానని చూపిస్తాను మీకైతేను.
రెండు వందల
ఇంకా ఇవైతే తెచ్చినాను, చెప్తాను ఉండండి రేట్లు ఎంత అని. ఇది టీ తాగేకి. ఇంకా ఆరు గ్లాసులు అయితే తీసిన. ఇంకా శైలు అయితే వాచ్ తీసుకుంది ఇది వంద రూపాయలు. ఇంకా ఇదైతే తీసుకొని ఉంది శైలు. ఇంక ఇది ఒకటి తీసుకోండి నేను.
మూడు
ఇంకా ఇది వచ్చేసి శైలుకి.
లడ్డు
రే నువ్వు వీడియో తీరా, అదేం కాదు. ఇంకా దేవికి నాకు గాజులు తీసుకున్నాను లేండి. ఇది నాకి. లడ్డు వాళ్ళ అమ్మకి సెలెక్షన్ చేసినాడు, చూపిస్తాను ఉండండి. మా దేవికి పింక్ అంటే ఇష్టమంట, అందుకే పింక్ ఎత్తుకున్నాడు. సేమ్ ఇద్దరిది ఒకటే, నేను ఆకుపచ్చ ఎత్తుకున్నా, వాడిని పింక్ ఎత్తుకున్నాడు లడ్డు.
అన్ని కవర్
ఇంకా ఇదైతే తీసుకున్నాను, కనిపిస్తుందా? ఇంక ఇదైతే తీసుకున్నాను లేండి, సరము ఇట్లా వేసుకునేది. రెండు తీసుకున్నాను, ఒకటి దేవికి ఒకటి నాకు. ఇంకా ఇవి తీసుకున్నా. శైలు అయితే నైట్ పాలిష్ తీసుకుంది. రఘు అవి రా కమ్ములు. ఇంకా ఇవైతే లక్ష్మీ జుంకాలు చాలా మంది తీసుకుంటా అండ్రి, అందుకే నేను తీసుకోండి. దేవికి ఒకటి నాకు ఒకటి, సేమ్ దేవికి ఒకటి నాకు ఒకటి.
ఇది
ఇంక ఇదైతే శైలుకి తీసుకున్నాను. శైలు తీసుకుంది తనకి ఇష్టమయ్యి, ఈ జుంకాలు కావాలంట తనకి. ఇంకా దేవి మొన్న హ్యాండ్ బ్యాగ్ లేదు అని చెప్పే అప్పుడే ఇప్పేసుకో బట్టలు.
లడ్డు లడ్డు
ఇంకా లడ్డు ఏ నేనే తీసుకోంది, లడ్డు కాదు, లడ్డు సెలెక్షన్ నేను తీసుకున్నాలేండి మా దేవికి. ఇంకా ఇంతేనండి షాపింగ్ అయితే. ఇంకా తిన్నామాడ, అవన్నీ వీడియో అయితే చేయలేదు, ఎలా అంటే వాన వస్తుంది. నీదేడా గాజు గ్లాసులో?
అవే కదా.
ఎలా లేదు ఊరికే చూపించా.
ఏ వద్దు శైలా.
శైలు అయ్యా ఏం కాదులేరా,
ఇది గ్రీన్ టీ తాగేకి.
ఎవరికైనా జ్యూస్ వస్తే ఇయ్యొచ్చు. లేదు ఎవరైనా గెస్ట్ వస్తే ఇయ్యొచ్చు అమ్మా జ్యూస్.
గ్రీన్ టీ
ఇది నాకే మా ఇంటి ఆయన ముందు తాగి
ఇదిగో ఈయన ఉన్నారు కదా, ఈయనకే.
ఆయనకి కంపెనీ ఇవ్వాలంట నేను, అందుకనే అమ్మ నిజం అనుకున్నారు ఫ్రెండ్స్, కామెడీ చేసినాను ఊరికే అట్లా.
ఎవరైనా గెస్ట్ వస్తే ఇయ్యొచ్చు కమ్మా జ్యూసెస్.
మా ఇంటాయన జ్యూసులు తాగేకి తెచ్చుకున్నాడు లేండి, ఊరికే తమాషా చెప్పినాను అట్లా, ఏమనుకోవద్దండి. జ్యూస్ చేస్తాను ఎక్కువ కదా, ఐస్లు జ్యూస్ చేస్తా అంటాను, అందుకు తాగేకి రెండు గ్లాసులు తీసుకున్నాడు. ఎప్పుడు ఆ గ్రీన్ టీ తాగుతాను కదా నేను, అది ఎత్తుకుంటాడు, అందుకనేసి ఇవైతే తీసుకున్నాను లేండి. ఇంకా ఇన్ని తీసినానప్ప మా షాపింగ్ అయితే. ఇంకా లడ్డు ఏమీ వద్దు అన్నాడు, ఏమో అని ఇష్టము, వానికి అడిగినాను ఏం కావాలరా అని, నేనేం చిన్నపిల్లోడిని అత్త అని. అవు లడ్డు అన్నావా లేదా?
నేను అన్నాను.
ఇంకా రావేనాను అదే చెప్పాను.
నా మొగ్గు మీద నేనే వీడియో తీస్తాను ఫ్రెండ్స్, బాగా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
Thanks laddu. మా లడ్డూనే వీడియో తీస్తాను లేండి. ఇంకా ఇన్ని అయితే తీసుకున్నాను, ఇంక ఎక్కువ ఏమీ తీసుకోలే. శైలుకి లక్ష్మీవి ఏమో అన్ని లక్ష్మీవే కుదిరిండా ఈ రోజు, నాకు అర్థం కాలేదు. ఒకటి లడ్డు అసలు అనుకోలే, ఇదొక షాప్లో ఇదొక షాప్లో తీసుకున్నా.
లక్ష్మి వచ్చింది కదా, అందుకే లక్ష్మీది.
ఇది చూడు, ఇది లక్ష్మీనా, ఇంక ఇది లక్ష్మి ఉందా, ఇంక అమ్మకి నాకు దండ తీసుకున్నా, దాంట్లోనూ లక్ష్మి ఉందా.
ఈడ కూడా లక్ష్మి ఉంది. మంచిగా గ్రీన్ టీ తాగితే సన్నబడతారు.
ఇంకా అంతేలేండి. ఇంకా వీడియో అయితే ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
నందు తిందేలా లేదు నందు.
ప్లీజ్ లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి.